వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు. అవునండి, మీరు రాత్రి ఒంటి గంట పన్నెండు ఒంటి గంట వరకు ఫేస్బుక్లో ఆన్లైన్లో ఉంటారు. ఉన్నప్పుడు మరి డెఫినెట్గా ఆ టైంలో ఎవరో తాగో లేదంటే మిమ్మల్ని ఇష్టపడో మెసేజ్లు పెడతారు, మీరంటే ఇష్టం ఉంది అనేసి. మరి మీ తప్పు కదా, పన్నెండు ఒంటి గంట వరకు మీరు ఆన్లైన్లో ఉంటాం అంటే మీరే ఒక విధంగా ఇండైరెక్ట్గా ప్రేరేపిస్తున్నట్టు కదా.
అంటే మన టైమింగ్స్ మనవి. ఆహ్, మీకు తెలుసు కదా! షూటింగ్స్ మనకి అయిపోయి ఇంటికొచ్చేటప్పటికి లెవెన్, ట్వెల్వ్ అవుతది. మనకి ఇంపార్టెంట్ మెసేజెస్ ఉంటాయి. ఇంటికొచ్చిన తర్వాత ఆన్ చేసుకొని ఒకసారి చూసుకుంటాం కదా! అలా. ఇంట్లో ఉన్న రోజు పగలే చూసుకుంటాం, ప్రాబ్లమ్ లేదు. ఒ ఒక్కోసారి కంటిన్యూయస్‌గా ఆహ్, one week ten days shooting చేస్తాము. ఇంటికొచ్చినప్పుడే కదా అన్నీ చూసుకొని మళ్ళీ ఏదైనా ఫార్వర్డ్ చేయాలంటే మెసేజ్, ఎవరికైనా రిప్లై ఇవ్వాలంటే ఇచ్చేది.
అవునండి, మీరు ఆర్టిస్ట్ కాబట్టి మీ మీద అభిమానంగా కొంతమంది వాట్సాప్లోను ఫేస్బుక్లో మెసేజ్లు పెట్టవచ్చు కదా, నువ్వు మీరు బాగున్నారు, మీరు బాగా చేస్తారు అని. దానికి మీరు అపార్థం చేసుకుంటే ఎట్లా?
అంటే మీరు బావున్నారు, మీ యాక్టింగ్ బావుంటది, మీరంటే ఇష్టము, అలా చెప్తే అంతవరకు ఓకే. మనం యాక్సెప్ట్ చేస్తాము. గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ ఇలా చెప్తే ఏదో అలా అంతవరకు యాక్సెప్ట్ చేస్తాం. <clears throat> ఎలా ఉంటది అంటే ఆహ్, వాళ్ళు గుడ్ మార్నింగ్ జెప్తారు. మనం గూడా గుడ్ మార్నింగ్ జెప్తాం. రెండు, మూడు రోజులు ఫ్లవర్స్ పంపిస్తారు. మనం గూడా ఓకే అంటాము. మీ యాక్టింగ్ చాలా బావుంటదండి అంటారు. Thanks అండి అంటాము. తర్వాత ఒక ఇన్సిడెంట్ జెప్తాను. కాకపోతే అందరూ యంగ్‌స్టర్స్. యంగ్‌స్టర్స్ ఇవాళ రేపు యంగ్‌స్టర్స్ ఎలా అయిపోయారంటే, అంటే వీళ్ళతో ఎలాగైనా మాట్లాడాలి. ఆహ్, ఫస్టు మీ ఫోటో పంపించండి అలా అలా అడుగుతారు. మనం హ్మ్, పంపించం. ఎందుకండి అది సీరియల్‌లో చూస్తున్నారు గదా! అది ఇది అంటే, అప్పుడేం జేస్తారు? నేను ఏదో తీయాలనుకుంటున్నాను, మూవీ తీయాలనుకుంటున్నాను, ఒక సీరియల్ తీయాలనుకుంటున్నాను, మీ ఫోటోస్ కావాలి. ఆ! అలా అడుగుతారనమాట. అలా అడిగి మనం ఫోటోలు పంపించిన తర్వాత కట్టు. సినిమా ఉండదు, మూ ఏమి ఉండదనమాట. అంటే మన ఫోటోస్ కావాలి వాళ్ళకంతే.
అంటే ఆ ఫోటోలు చేసి తీసుకుని ఏం చేసుకుంటాడు వాడు?
వాళ్ళనడగాలి ఆ ప్రశ్న. అలా కొంతమందనమాట.
అవును, మీరు ఫోటోలు పంపలేదు, ఓకే.
హ్మ్.
వేరే మ్యాగజైన్స్ నుంచి కానీ నెట్లో నుంచి కానీ మీ ఫొటోస్ దొరక డౌన్లోడ్ చేసుకోలేడా?
అంటే అది వాళ్ళ ఆనందమేమో.
అంటే మీరు
మన నుంచి ఫోటో వచ్చింది అని చెప్పుకోవాలనో, లేకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో తెలీదు. కాకపోతే అలా చేస్తున్నారు ఈ మధ్య నేను గమనించాను. ఆహ్, మనం మాట్లాడము, కట్ చేస్తాము, లేదా నంబర్ బ్లాక్ చేస్తాం గదా! అందుకని చెప్పేసి నేను డైరెక్టర్‌ని, నేను ఫలానా, నేను మూవీ తీద్దాం అనుకున్నాను, నేను కొత్తగా ప్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాను, మీ ఫోటోస్ కావాలి, ఆహ్, ఫలానా క్యారెక్టర్‌కి ఇలా అనుకుంటున్నాం అని చెప్పి అలా చేస్తున్నారనమాట. అలా ఒకటి.
ఆహ్, తర్వాత కొంతమంది ఏం జేస్తారు, ఇలా కొన్ని రోజులు మామూలుగా మాట్లాడతారు. హాయ్, బాయ్ అలా మాట్లాడతారు. తర్వాత ఏవండీ హ్మ్, రేపు నా బర్త్‌డే మీరు రావాలి తప్పకుండా. పలానా దగ్గర నేను పార్టీ ఇస్తాను. నేను మీ అభిమానిని. మీరు తప్పకుండా రావాలండి అని ఎంత రిక్వెస్ట్ చేస్తారంటే అంత రిక్వెస్ట్ చేస్తారనమాట. అంటే ఎలాగైనా మనల్ని తీసుకెళ్ళాల ఆ ప్లేస్‌కి. వాళ్ళ పార్టీలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. మనల్ని తీసుకెళ్ళాలనమాట. అక్కడికెళ్ళిన తర్వాత ఎలా ఉంటదనేది మనం ఇవాళ రేపు చూస్తూ ఉన్నాం. అమ్మాయిలు నైట్ పార్టీలకెళితే, తాగితే ఏమవుతున్నాయో చూస్తున్నాం. అలా అనమాట.
ఓకే, బాగానే ఉంది. కానీ ఈ రోజుల్లో కుర్రకారు కానీ ముసలోళ్ళు ఇది సిటీల్లో ఈ పబ్బులకి వెళ్ళిపోవడం అనేది పబ్ కల్చర్ బాగా పెరిగిపోయింది.
అవును.
మీరు పబ్బుకి వెళ్తుంటారా? నిజం చెప్పండి.
<chuckles> నేను అస్సలు వెళ్ళనండి. షూటింగ్‌కెళ్ళానా, షూటింగ్ నుంచి ఇంటికొచ్చానా అంతే.
మీరు పబ్బులో తాగి పడిపోయినట్టు నాకు ఇన్ఫర్మే నాకు తెలిసింది. నిజమా కాదా చెప్పండి.
<chuckles> ఎప్పుడు, ఎక్కడ, ఎలా చెప్పండి?
నిజం చెప్పండి.
<laughs> అదే నిజమే చెప్తున్నాను. మీరు చెప్పండి.
నవ్వుతున్నారు. నవ్వుతున్నారంటే అది నవ్వు ఒకటి, మౌనం ఒకటి, అర్ధ అంగీకారం అంటారు.
<chuckles> ఓకే.
నిజం చెప్పండి, మీరు పబ్బులకు వెళ్తారా వెళ్ళరా?
<chuckles> నేను వంద శాతం వెళ్ళను. వెళ్ళే వాళ్ళని గూడా ఎంకరేజ్ చేయను. వెళ్ళే వాళ్ళని గూడా కట్ చేస్తాను. ఎవరైనా నా తోటి ఆర్టిస్ట్‌లు వెళ్తా ఉంటే, అమ్మ నేను వెళ్ళొద్దు అని చెప్తాను. నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు పబ్‌కెళ్లారు. ఓహ్, వాళ్ళతో పాటు తాగారు. తాగిన తర్వాత ఆహ్, మగవాళ్ళకేంటి ఆహ్, అది అలుసవుతది. ప్లస్ ఒక ఎక్స్‌క్యూజ్ అవుతది. తాగాడు గదా! మ వాళ్ళేమైనా టచ్ చేశారు, ఏమైనా అన్నారు, పొరపాటున ఏదైనా మాట మాట్లాడారు. పక్కన నలుగురు ఏమంటారు, "హా! ఏదో పో మందు తాగాడు ఎక్కువైందిలే వదిలేసేయి" అంటారు. అదొక ఎక్స్‌క్యూజ్. మగవాళ్ళు కూడా దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఆహ్, వాళ్ళతో మిస్‌బిహేవ్ చేయడం, ఇలా చేయడం, ఇలా చేస్తున్నారు. నేను చెప్తాను ఎగ్జాంపుల్‌తో సహా చెప్తాను. మీరు వాళ్ళతో ఎళ్లారు. వాళ్ళేం చేసినా మీరు భరించగలగాలి. అప్పుడే వెళ్ళండి. లేకపోతే వెళ్ళొద్దు. ఏమైపోయినా కూడా తప్పు నీదే అవుతది అని చెప్పి నేను నా తోటి ఆర్టిస్ట్‌లని గాని, ఎవ్వరికైనా కూడా చెప్తాను వెళ్ళొద్దు. అది మన కల్చర్ గాదు. మగవాళ్ళనే నేను ఎంకరేజ్ చేయను. షూటింగ్‌లో ఎవరైనా మగవాళ్ళు పార్టీలు అది ఇది అంటే, ఎందుకండి ఏం అవసరం తాగాల్సిన అవసరం ఏంటి అని చెప్పి మగవాళ్ళనే కట్ చేస్తాను నేను జనరల్లీ.
ఊరికే సరదాగా ఒక చీకట్లో రాయిసిరాను.
<chuckles>
మీరు నాకెవరూ చెప్పలేదు.
ఓకే.
మీ బిహేవియర్ గురించి నాకు బాగా తెలుసు.
ఓకే.
ఇప్పుడు కాదు, లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నా. మీరు మీ మీద ఒక మచ్చలేదు, నాకు తెలుసు. ఊరికే సరదాగా, సారీ. ఓకే, ఇప్పుడు మీరు యాక్ట్రెస్గానే ఒక టాప్ రేంజ్కి వెళ్దాం అనుకున్నారా? లేదు అనుకుంటే వేరే ఫీల్డ్లో కూడా ఏదైనా బిజినెస్ కానీ, పాలిటిక్స్ కానీ, సోషల్ సర్వీస్ కానీ అటువంటి కూడా ఏమైనా మీకు యాక్టివిటీస్ ఉన్నాయా? మీ మీ ఫైనల్ మీ అసలు యాంబిషన్ ఏంటి? ఏం అవుదాం అనుకుంటున్నారు ఫైనల్గా?
ఆహ్, ఇంతకు ముందే చెప్పినట్టు నాకు ఒక న్యూస్ అనేది చాలా ఇంట్రెస్ట్. దానికోసమే జర్నలిజం చదివాను. <clears throat> News presenter గాని, న్యూస్‌కి సంబంధించి గాని ఏదైనా ఒక ప్రోగ్రామ్స్ చేయాలి. ఆహ్, హ్మ్, ఒక ఏమంటే సమాజానికి ఉపయోగపడే ప్రోగ్రామ్స్ ఏమన్నా చేసి, వాళ్ళకి ఇన్‌స్పైర్ చేసి, వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి అలా అలాంటి ప్రోగ్రామ్స్. మీకు ఎగ్జాంపుల్ 'అమీర్ ఖాన్' చేశాడు చూడండి. హ్మ్. అలాంటి ప్రో హ్మ్. 'సత్యమేవ జయతే' ప్రోగ్రామ్. అలాంటి ప్రోగ్రామ్స్ చేయడం గానీ, ఏదంటే లేదంటే ఏదన్నా మనకి ఒక మనిషిలో ఒక ఆలోత ఆలోచన రేకెత్తించే ఏదైనా షార్ట్ ఫిలిమ్స్, మూవీస్‌లో మనం ఎలాగూ సందేశం ఇవ్వలేము, ఏమి చెప్పలేము.
అవును. అంటే సమ్ మెసేజ్. అవును.
మెసేజ్ చెప్తే మూవీకి ఎవరు రారు. అలా మెసేజ్ లాగా కాకుండా ఒక ఆలోచన రేకెత్తించాలి. అలాంటి షార్ట్ ఫిలిమ్స్ చేయాలనే ఇంట్రెస్ట్ ఒకటి. యాస్ ఎ రైటర్ నేను.
అంటే అంటే డైరెక్షన్ చేయాలనా?
డైరెక్షన్ ఆహ్, చిన్న చిన్న వాటిలో ఏమి ఉండదు. ఒక మంచి థాట్, ఆహ్, ఒక చిన్న షార్ట్ ఫిల్మ్‌లాగా అలాంటివి ప్రొడ్యూస్ చేయాలి.
Okay okay.
అలాంటివి చేయాలనేది ఒక చిన్న థాట్. ఏదైనా సమాజంలో ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ గానీ, ఏదైనా గానీ యాస్ ఎ ఆర్టిస్ట్ ఆహ్, అవార్డ్ తీసుకోవాలి. ఫస్ట్ నంది ఉంది. మనుషులకేంటి హ్మ్, మనకి ఒక ఫస్ట్ చిన్న కోరికొస్తది. అది చెప్తారు గదా! ఫస్ట్ ఒక కాలు పెట్టాలి. చలి ఏస్తుంది. ఒక కాలు పెడితే చాలనుకుంటాం. తర్వాత కొంచెం కూర్చుంటే చాలనుకుంటాం. తర్వాత కొంచెం పడుకోవడానికి ప్లేస్ దొరికితే చాలనుకుంటాం. తర్వాత కొంచెం దుప్పటి దొరికితే బాగుండు.
ఆశాజీవి.
ఆ! అలానే నాకు ఫస్ట్ నంది కావాలి. హ్మ్. ఆల్రెడీ మామూలు జనరల్ ఈ కల్చరల్ అసోసియేషన్ వాళ్ళిచ్చే అవార్డ్స్ చాలా వచ్చాయి. హ్మ్. చాలా అవార్డ్స్ తీసుకున్నాను. నంది తీసుకోవాలనేది నాకు. ఇఫ్ నంది వచ్చిందనుకోండి, నా ఆశ కొంచెం పెరుగుతది. నేషనల్ అవార్డ్ రావాలి. నేషనల్ అవార్డ్ వచ్చిందనుకోండి, ఇంటర్నేషనల్ రావాలి.
Natural.
Natural. అది, అది ఉంది నాకు. యాస్ ఎ ఆర్టిస్ట్ మంచి మంచి అవార్డ్స్ తీసుకొని ఇన్‌స్పిరేషనల్‌గా ఏదన్నా మంచి క్యారెక్టర్, ఇన్నోవేటివ్ క్యారెక్టర్స్ చేయాలనేది నా interest.
Okay okay, all the best. మీకు ఆంధ్ర తరపు నంది అవార్డు రావాలని, తెలంగాణ నుంచి సింహ అవార్డు రావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇక మీ మీది ఏ ఊరు, మీ ఫాదర్ ఏ ఊరు, మీ ముత్తాతలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఆ వివరాలు కూడా చెప్పండి. మీ ఫాదర్ ఏం చేసేవారు, మదర్ ఏం చేసేవారు?
హ్మ్. మాది యాక్చువల్‌గా గుంటూరు డిస్ట్రిక్ట్.
ఓకే
గుంటూరు డిస్ట్రిక్ట్. మా ఫాదర్ ఆర్టీసీలో చేసేవాళ్ళు. ఆర్టీసీలో ట్రాఫిక్ ఇన్స్‌పెక్టర్‌గా చేసేవాళ్ళు.
ఓకే.
ఆహ్, మదర్ హౌస్ వైఫ్. గుంటూరు డిస్ట్రిక్టే గానీ మా ఫాదర్‌కి ఎవ్రీ రెండు ఇయర్స్, మూడు ఇయర్స్‌కి ట్రాన్స్‌ఫర్స్ అయ్యేవి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి రాయలసీమ, ఆహ్, నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, ఎమ్మిగన్నూరు, కడప అవే ఊర్లు తెలుసు. అందుకే నన్ను కొంతమంది కడప రెడ్డమ్మ అంటారు.
బాంబులు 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 తయారు చేయడం వచ్చా?
హ్మ్. అదే మీరన్నారా? అలాగే అంటారు అందరూ కడప.
చెప్పండి, బాంబులు తయారు చేయడం వచ్చా?
అలాంటివేం రావు. కాపోతే నన్ను చూసి కడప రెడ్డమ్మ అంటారు నన్ను జూసి.
తయారు చేయడం వచ్చా పోనీ?
తయారు చేయడం రాదు.
ఓకే.
హ్మ్.
అలా
కానీ పోనీ వంట తయారు చేయడం వచ్చా? వంట చేస్తారా బాగా?
వంట చాలా బాగా చేస్తాను టైం దొరికితే.
ఓకే. ఏంటి మీరు భోజన ప్రియులా?
నేనా భోజన ప్రియులంటే నేను తినడం క్వాలి ఆహ్, క్వాంటిటీ కొంచెమే తింటాను. కానీ క్వాలిటీ ఫుడ్ కావాలి.
Very good.
ఆహ్, చాలా చక్కగా స్పైసీగా నేనెలా చేసుకుంటానో అలా చేసి పెడితే ఒక ముద్ద దిగుతది. లేకపోతే దిగదు.
హ్మ్. హుహు. ఓకే. ఆహ్, అంటే మీ పేరెంట్స్ ఎవరు ఈ యాక్టింగ్ ఫీల్డ్‌లో లేరు.
లేదు.
ఓకే. Very good. మీరొక్కరే.
అవును.
ఓకే. మరి మీరు ఈ హైదరాబాద్‌లో మీ స చుట్టుపక్కల కొలీగ్స్ వాళ్ళు, వీళ్ళు మీ అపార్ట్మెంట్‌లో పక్క వాళ్ళు మీరు అంటే మీతో స్నేహం చేయాలని హ్మ్, ఆహ్, గ చేయాలి నా ఫ్రెండు అని గర్వంగా చెప్పుకునేట ఫీల్ అవుతారా? లేదంటే హ్మ్, ఒక్కొక్కళ్ళు చెప్పా కదా ఇందాక రాళ్ళు ఇసిరే వాళ్ళు ఉంటారు. అలా ఉంటారా? మీ చుట్టూ మీ సరౌండింగ్స్, మీ ఫ్రెండ్‌షిప్, మీ సర్కిల్ ఎలా ఉంటది? వాళ్ళ బిహేవియర్స్ ఎలా ఉంటాయి మీతో?
హ్మ్. నాతో అందరూ బాగా ఉంటా అదే చెప్పా గదా! ఆహ్, ఫస్టు మనమేంటి, మన పర్సనాలిటీ ఏంటి, మన క్యారెక్టర్ ఏంటి అనే దాన్ని బట్టే మనం ఇప్పుడు ఒక మనిషికి మనం రెస్పెక్ట్ ఇచ్చాము.
హ్మ్. అవునవును.
వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తారు.
అవును.
లేదంటే మన రెస్పెక్టబుల్ పర్సనాలిటీ, బిహేవియర్ ఉండాలి మనకి.
యెస్.
అప్పుడే మనం ఆశిస్తాం. నేను అదెప్పుడు ఆ గీత ఎప్పుడూ దాటను.
అవును.
కాబట్టి నా చుట్టుపక్కల అందరూ నాకు రెస్పెక్ట్ ఇస్తారు. అందరూ బాగా మాట్లాడతారు. నేను గూడా బా మాట్లాడతాను.
అంతే కరెక్టే. మనం బావుంటే డెఫినిట్‌గా ఎదుటోళ్ళు కూడా బావుంటారు.
అంతకు మించి గొడవలకెళ్ళడము, క్లాషెస్‌కెళ్ళడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడడము.
హ్మ్.
మనం మాట్లాడితే అవతల వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడేది మనం యాక్సెప్ట్ చేయలేనప్పుడు మనం గూడా మాట్లాడ.